హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతో క్లారిటీ వస్తుంది. ఈరోజు 3వ నెల 2025న సాయంత్రము 5-6 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. మరి ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. చాలామంది చాలా వరకు అన్నా మల్లెన్న మీరు యూట్యూబ్ ఛానల్లో మరి కార్స్ పెడుతున్నారు, మరి మీ వీడియోలు మేము ప్రతిరోజు చూస్తున్నామన్నా, మేము కామెంట్లు పెడుతున్నాము, మరి వీడియోలు చూస్తున్నాము, గత కొద్ది రోజులు సంవత్సరం 2 ఏళ్ళ నుంచి కూడా మీ వీడియోలు చూస్తున్నామన్నా, మీతో మేము ఒక్కసారైనా కలవల్లా అనేసి చాలామందికి చాలా కోరికలు ఉన్నాయి. కాకపోతే అన్నా మల్లెన్న మేము 700-800 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము, మరి మేము రాలేకపోతున్నాము అన్నా, మిమ్మల్ని ఒక్కసారైనా మేము కలవాలన్నా, మీ దగ్గర కారు కొనాలని ఒక కోరిక ఉంది, కారు కొనలేకపోయినా మీ దగ్గర వచ్చి ఒక సెల్ఫీ అన్నా తీసుకోవాలి, లేదా మీతో వచ్చి పలకరించుకోవాలా అనేసి కూడా చాలామంది అంటున్నారు. మీలాంటి వారు ఈరోజు ఉండల్లా, ఇటువంటి వారు ఉండల్లా, ఇటువంటి తక్కువ రేట్లు కార్లు తెచ్చి మాలాంటి మిడిల్ క్లాస్ వారికంతా మీరు తక్కువ రేట్లకంతా ఇస్తున్నారన్న మల్లెన్న, మరి మీతో కలవాలనేసి కూడా చాలా మంది అడుగుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు చాలామంది చాలా వరకు ఇప్పుడు మనమంతు ఒక కారు డ్రైవింగ్ నేర్చుకొని లైసెన్స్ ఉండి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మరి ఒక డ్రైవింగ్ ఫీల్డ్లో ట్రైనింగ్ అయ్యి మనమంతు ఒకరి దగ్గర పని చేయకున్నా మనమే సొంతంగా ఒక కారు పెట్టి కిరాయికి తోలుకోవాలా అనేసి చాలామందికి చాలా కోరికలు అనేది కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళు కారు పెట్టే స్థితిలో లేరు. ఎందుకంటే గన ఆ కారు ఒక ఫైనాన్స్ గాన చేసుకొని మరి ఆ ఫైనాన్స్ కట్టుకుంటూ కిరాయి తోలుకుంటూ ఫ్యామిలీని పోషించాలని కూడా చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు ఒక కారు డ్రైవింగ్ ఫీల్డ్కి పోతే గన వాళ్ళు ఇచ్చే శాలరీలు వీళ్ళకి మరి ఆ అమౌంట్ సాలదు, మరి ఫ్యామిలీని పోషించాలన్నా కూడా కష్టంగా ఉంది. అటువంటి వారికి ఒక కిరాయికి బండి మనమే సొంతంగా కొనుక్కొని కిరాయికి తోలుతూ మనము జీవనం సాగించాలనేసి చాలామంది చాలా వరకు అడుగుతున్నారు. కాకపోతేనా ఇప్పుడు డ్రైవర్ అనే అతన్ని చాలా కించపరిచి పట్టించుకోరు. ముఖ్యంగా ఆ డ్రైవర్ అనే అతను క్లారిటీ ఉంటే గన మన ప్రాణాలు కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. కాకపోతేనా ఆ ఒక్క డ్రైవర్కి మనం ఇచ్చే 500, 1000 అతనికి ఫ్యామిలీ పోషించుకోవాలన్నా కూడా కష్టంగా ఉంది. అటువంటి వారంతా మనమంతా ఒక కారు పెట్టల్లా, సొంత వెహికల్గా ఇచ్చేయల్లా, కిరాయికి తోలుకోవాలా, ఫ్యామిలీని పోషించాలనేసి చాలామంది చాలా వరకు ఉంటున్నారు. అదేవిధంగా చాలామంది రైతులు కూడా మేమంతా ఒక కారు పెట్టాలనేసి కూడా కోరికలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు నేను తెలియపరుచుకుంటా ప్రతి ఒక్క అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు. ఏమంటే ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతో క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ఆల్ వెహికల్ రేట్లు కూడా ఈరోజు చెప్పబోతున్నాను. మరి ఆఫర్తో, బంపర్ ఆఫర్తో చెప్తాను. మరి మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, మరి ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకి, తెలంగాణలో మన వీడియోలో 60% అంటే 60% మన వీడియోలు ఎక్కువ చూసేవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో బెంగళూరు, కర్ణాటక ఏరియాలో కూడా చూస్తున్నారు, ఆ అదర్ కంట్రీల్లో కూడా చూస్తున్నారు. మనం యూట్యూబ్ ఛానల్లో viral అవుతున్నాం అంటే కన్నా మనం మిడిల్ క్లాస్ వాళ్ళు తక్కువ రేట్లకి తెచ్చి మనలాంటి మిడిల్ క్లాస్ వారికంతా తక్కువ రేట్లతో వెహికల్స్ కూడా నేను ఇస్తున్నాను. అదేవిధంగా చాలామంది వికలాంగులు ఉన్నారు. మరి అమ్మకు హెల్త్ ప్రాబ్లంలే ఉంది, మరి అన్న కాలు ప్యాచర్ అయింది, మరి బిడ్డకు ఫీజు కట్టలేకుండా ఉన్నారు, మరి ఒక టెంపుల్ కడుతున్నారు, ఒక దగ్గర అమ్మవారిది గుడి కట్టిస్తున్నారు. అటువంటి కార్యక్రమాలకు కూడా మరి చాలామంది మరి డబ్బులు లేక ఇబ్బందులు పడే మూమెంట్లో ఉన్నారు. అటువంటి కార్యక్రమానికి కూడా మీరు గాన నా ఒక్క నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి మరి వాయిస్ మెసేజ్ పెట్టి, అన్నా మల్లన్న మీరే నిర్ణయం తీసుకోండి, నేను జిల్లాకి ఒకసారి, నెలకు ఒకసారి మీరు డేటు ముందుగాన నాకు ఇన్ఫామ్ చేస్తే గన ఖచ్చితంగా ఆ జిల్లా లెవెల్లో ఒక తావా ప్రోగ్రాం ఏర్పాటు చేసి, అదేవిధంగా ఎవ్రీ మంత్ ఒక కారు గిఫ్ట్గా కూడా, అంటే గివ్ వేగా కూడా ఇస్తానంటున్నా. ఎక్కడైతే గన మీ జిల్లాలో ప్రోగ్రాం ఏర్పాటు చేసి అక్కడే ఒక లక్కీ స్క్రీన్ లాగా ఆ ఒక్క సంబంధించిన ఆ జిల్లాలో ఖచ్చితంగా అక్కడ ఒక లాటరీ టైప్లో అంతా లాటరీ నెంబర్తో వేసి ఎవరికైతే లాటరీ తగులుతుందో ఆ ఒక్కరికి ఖచ్చితంగా అక్కడ మాత్రము ఆ జిల్లా వారికి ఇస్తాను. అదేవిధంగా అన్ని జిల్లాలకును నేను ఖచ్చితంగా వస్తాను. మీరు ముఖ్యంగా నేను చేయాలంటే గన మనకొచ్చే ఈ 1500తో మనము చేతి నుంచి ఎగేయాలన్నా కూడా కష్టంగా ఉంది. నేను చిన్న కోరిక నేను ఒక తెలియపరుచుకుంటున్నాను. ఏమంటే గన ఇప్పుడు మీరు నేను ఒక నెంబర్ ఇస్తాను, పైనే మన యూట్యూబ్ ఛానల్ నెంబర్ పైన 41 అనే నెంబర్ లాస్ట్లో వస్తూ ఉంటుంది, మీరే చూడండి. ఇప్పుడు వచ్చే నెంబరు 77141 అనే నెంబరు మీరు కాల్ చేసే నెంబర్కి మీరు క్లారిటీగా ఒక తావ మనము ఒక టీ కొట్టుల్లో టీ తాగితే గన 10 రూపాయలు అవుతుంది అనే లెక్కతో, లేదంటే ఒక దేవుని ఇండిలో 10 రూపాయలు వేస్తున్నాం అనే లెక్కతో మీరు ఒక 5 రూపాయల పైన మీరు ఎంతనా కానీ మీ చేతిలో అయినంత మీరు గాన ఈ ఒక్క నెంబర్కి వేస్తే గన ఆ ఒక్క నేను జిల్లాకి ఖచ్చితంగా నేను వచ్చి జిల్లా లెవెల్లో నేను వచ్చి మీ యొక్క ఏమన్నా ఇటువంటి సమస్యలు మరి అక్క చెల్లెమ్మలకి ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం అయినా ఒకవేళ వెహికల్ పెట్టాలన్నా కూడా సొంతంగా వెహికల్ పెట్టి ఫైనాన్స్ ఫుల్ ఫైనాన్స్ చేయించుకొని కట్టలేని స్థితిలో కూడా అక్కడున్న లోకల్ ఫైనాన్స్ వారితో నేను మాట్లాడి అక్కడ ఉన్న లోకల్ మరి సెకండ్ షోరూమ్ వాళ్ళతో కూడా మాట్లాడి వీళ్ళకి ఫైనాన్స్ ఇవ్వండి, మరి కంటిన్యూగా ఇది చేసుకుంటారు, మరి వీళ్ళ ఫ్యామిలీ ఈ విధంగా ఉందని కూడా నేను తెలియపరిచి అయినంత కూడా నేను చేస్తాను. అదేవిధంగా మీరు మన ఫాలోవర్స్కి మనీ ఇప్పుడు ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్ మన సబ్స్క్రైబర్కి అందరికీను నేనైతే ప్రెజర్ చేయను. మరి 5 రూపాయల నుంచి పై ఎంతన్నా కానీ, 5 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ, 20 రూపాయలు కానీ, మీరు ఎవరైతే గన ఆ ఒక్క నెంబర్కి అమౌంట్ వేస్తున్నారో వాళ్ళు మీ ఒక్క నెంబర్తో వాట్సాప్ చేసి, నేను అమౌంట్ ఇంత వేసాను, నాకంటూ ఒక వెహికల్ కావాలనుంది, లేదంటే మా ఊర్లో ఒక భగవంతుని కార్యక్రమం చేపిస్తున్నాము, లేదంటే అమ్మకి హెల్త్ ప్రాబ్లం ఉంది అనేసి చెప్తే గన నేను ఖచ్చితంగా ఆ ఒక్క ఖచ్చితంగా జిల్లా జిల్లాకి వచ్చి నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ నా వంతు నేను సహాయం కూడా చేస్తానని కూడా తెలియపరుచుకుంటున్నా. ప్రతి ఒక్కరూను మనకు తక్కువ రేటుతో కార్లు పెట్టల్లా, మేమంతూ సొంతంగా ఒక వెహికల్ తీయాలనేసి కోరికలు ఉన్నాయి. అటువంటి వారికంతా కోరికలు నెరవేర్చాలనేసి ఖచ్చితంగా నేను మీ వద్దకే వస్తా. మరి తక్కువ రేట్లకైనా నేను వెహికల్ తీసిచ్చి కిరాయి తోలుకుండేట్టుగా కూడా అనుకూలం చేయిస్తాను. మీరు అన్నిటికీ క్లారిటీ ఉండి ఈ ఒక్క నెంబర్కి పైన ఉన్న నెంబర్కి ఫోన్పేకి అమౌంట్ 5 రూపాయల పైన మీకంతూ ప్రెజర్ చేయను. 20 ఏళ్ళ 50 ఏళ్ళ అనేసి మీకు ఎంత తృప్తి అయితే అంత మీరు ఇచ్చేయండి. మీరు వేసే ప్రతి రూపాయిను స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ నాకు పంపించండి. మేము ఒక డైరీలో మీ ఫోన్ నెంబరు మరి మీ అడ్రస్సు మేము రాసుకుంటాము. ఖచ్చితంగా మీకంతూ ఈ రోజు 10 రూపాయలు వేస్తే ఆ 10 రూపాయలకు తగ్గట్టు నేను ఖచ్చితంగా దానికంటూ ఒక దారి అనేది ఒక రూపంలో నేను అనుకూలం చేయిస్తానని కూడా నేను భరోసా ఇస్తున్నా. అదేవిధంగా చూడండి, షావర్లెట్ క్రూజు 2014 ఎంత రేట్ అంటారా? కేవలం 2,75,000 చెప్పినా 2 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. అదేవిధంగా వెర్నా 2008 ఎంత కాస్ట్ అంటారా? చూడండి, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు కూడా ఉంది. 1,00,000 రూపాయలకి ఇస్తా. AC system, central lock, remote, screen touch కూడా ఉంది. అదేవిధంగా జైలో 2,75,000కి ఇస్తానండి. 16 మోడలు. ఈ విధంగా రేట్లకంతా తక్కువకంతా వస్తాయి. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ అండి. పోలో 2,50,000కి ఇస్తా, 12 మోడల్ అండి. అదేవిధంగా i10 2,25,000కి ఇస్తానండి, 10 మోడలు. శాంట్రో 1,10,000కి ఇస్తానండి, 5 మోడలు. అదేవిధంగా చూడండి, టాటా విస్టా ఈ ఒక్క వెహికల్ చూడండి సూపర్గా ఉంది. క్వాడ్రాజెట్ ఇంజిన్ కేవలం 1,20,000 రూపాయలకి ఇస్తానండి. వెరిటో అంటే ఒక క్లారిటీ అండి, 1,75,000కి ఇస్తానండి. వోల్క్స్ వేగన్ వెంటో 2011 ఈ ఒక్క vehicle central lock, remote, AC ఉండదండి. కేవలం తక్కువ రేటుకి ఇస్తానండి, 2,95,000కి ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన దగ్గరకు వస్తుంటాయి. అదేవిధంగా షెవర్లెట్ ఎంజాయ్ సూపర్గా ఉందండి condition, AC system, central lock అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ 2,75,000కి 14 మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ ఇస్తాను. అదేవిధంగా చూడండి, Volkswagen Vento super condition అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఆటోమేటిక్ కేవలం మరి 3,10,000 రూపాయలకి ఇస్తానండి. మరి ఓమ్ని అంటే నాకు కేవలం 40,000కే ఇస్తానండి. 8 మోడలు సూపర్గా ఉంది చూడండి. అదేవిధంగా పోలో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా 35,000కి ఓమ్ని ఇస్తానండి. సూపర్ కండిషన్ అండి. ఎల్పిజి గ్యాస్, పెట్రోల్ అంతా బాగుందండి. అదేవిధంగా డీజిల్ వెహికల్ 25-26 మైలేజ్ వస్తుందండి. వెరిటో కంపెనీ. అది ఎంత అంటారా? కేవలం 75,000కి సోల్డ్ అవుట్. మరి ఇటువంటి వెహికల్స్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకే చెప్తున్నా. మీరు మాకు పంపించే ప్రతి రూపాయికిను మీకంటూ క్లారిటీ ఇస్తానండి. మీ వద్దకే వస్తా, మీ అడ్రస్ ఇవ్వండి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీతోనే నేను లైవ్లో మాట్లాడతా. మరి మీకంటూ మీకు క్లారిటీ చేసి మీకంటూ ఏం కావాలో నా చేతిలో నా వంతు నేను సహాయం కూడా చేస్తానని కూడా చెప్తున్నా. అదేవిధంగా ఇటియోస్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటావా? 2,75,000కు 12 మోడల్ ఇస్తారండి. 2,50,000 రూపాయలు ఫైనాన్సే ఇస్తారండి. మీకు అత్యవసరం అయితే కనుక మీ ఏరియాలో. మరి చూడండి, వీడియో ఏంటారండి, డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. ఈ యొక్క వెహికల్ డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. 2,75,000 రూపాయలు. బొలోరా 1,10,000కి చూడండి, 7 మోడలు ఎవరు ఇస్తారండి ఇంత తక్కువ రేటుకి? అదేవిధంగా 2 మోడల్ చూడండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 1,35,000కి ఇస్తానండి. మరి 3 సంవత్సరాల పేపర్ కూడా ఉన్నాయి. టాటా ఆర్యా ఎంత వెహికల్ అంటారా? 2,50,000కి ఇస్తానండి. 7 సీటరు 11 మోడల్ అండి. అదేవిధంగా స్కార్పియో 1,55,000కి ఇస్తానండి. 27 వరకు రెన్యువల్ ఉంది, 7 మోడలు. అదేవిధంగా ఫోర్డ్ ఇండియావర్ చూడండి, 3,25,000కి ఇస్తానండి. సినిమా షూటింగ్లో కూడా జరిగింది. అదేవిధంగా చూడండి, టాటా సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ 7 మోడల్ అండి. ఇంకా 2 సంవత్సరాలు కూడా పేపర్స్ ఉన్నాయి. మీరే చూడండి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. మరి మీరేసే ప్రతి రూపాయికిను నేనంతూ ఒక క్లారిటీగా ఎవరైతే వేస్తున్నారో, మరి ముఖ్యంగా తెలంగాణ మరి అన్నదమ్ములకి, మరి ముఖ్యంగా వీళ్ళకందరికీ కూడా తెలియపరుచుకుంటున్నా. నేను ప్రతి జిల్లాకిను నేను వచ్చి నెలకు ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడైతే కనుక ఎవ్రీ మంత్ ఒక కారు కూడా గివ్వేగా గిఫ్ట్గా కూడా ఇస్తున్నా. అదేవిధంగా కూడా ఎక్కువ లైకులు చేసిండే వాళ్ళకి, షేర్ చేసిండే వాళ్ళకి కూడా వెహికల్స్ ఇస్తానని కూడా సపరేట్గా కూడా ఇస్తా. మరి మీటింగ్ పెట్టిండే చోట్ల కూడా ఎవ్రీ మంత్ ఒక కారు జిల్లా లెవెల్లో అక్కడ కూడా చేర్పిస్తాను, లాటరీ టైప్లో ఇస్తాను. కాకపోతే మీరు వేసే ప్రతి రూపాయికిను మీరు ఏం చేస్తారంటే కనుక మీరు వాట్సాప్ చేయండి, అన్నా మళ్ళీనా నేను ఇంత అమౌంట్ పంపించా, 10 రూపాయలు పంపించా, లేదా 100 రూపాయలు పంపించా, 1000 రూపాయలు పంపించా అని చెప్పేసి మరి వాట్సాప్ చేయండి. మీ యొక్క నెంబరు డైరీలో రాసుకుంటాము. రాసుకొని మేమే వీడియో కాల్లో మేము మాట్లాడతాము. మీ ఇంటి లొకేషన్ చూస్తాము, అన్నీ క్లారిటీ చేసి మేము మీకు ఏం చేయాలనేసి 100% మీరు ఇచ్చే ప్రతి రూపాయికిను నేనంతో క్లారిటీ చేసి చేయిస్తానని కూడా చెప్తున్నా. అదేవిధంగా ఆల్ వెహికల్ మేము చూపెడుతున్నాము. ఖచ్చితంగా మీ యొక్క ఊరికి వచ్చేసి మేము మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఒక లాటరీ టైప్లో పెట్టి అక్కడ ఒక వెహికల్కి ఇది చేస్తాము. అది లక్కీ స్క్రీన్లో ఉంటుంది. అది కాక ఎవ్రీ మంత్ కూడా పెడతామని కూడా చెప్తున్నాము. నాకు వచ్చే ప్రతి రూపాయిను నేను చేసే కార్యక్రమాలు కూడా మీరు ఇప్పుడు కూడా చూస్తుంటారు. ఎక్కడెక్కడో అనాథ ఆశ్రయమాలు కూడా కట్టించా, ప్రతి ఇంటికి door to door mineral water క్యాన్లు ఇచ్చా. మరి ఎక్కడెక్కడో పుణ్యస్థలాలు, గుడి గోపురాలు, మధ్య మార్గంలో టెంపుల్స్ ఆగిపింటే అటువంటి కార్యక్రమాలకు కూడా డబ్బులు నా చేతిలో నా వంతు నేను సహాయం కూడా చేస్తున్నాను. ముఖ్యంగా మరి అన్నదమ్ములు, మరి అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు తెలుసుకోండి, గుర్తుపెట్టుకోండి. మనం పోయేటప్పుడు మనం ఏం తీసుకెళ్ళము, ఉండే అన్నాళ్ళు మంచి అనిపించుకుండేసి మరి ఇచ్చేద్దాము. అంతా నాది నాది అంటాం, ఏది మనకు రాదు. పోయేటప్పుడు ఒంటి మీద మలతాడు కూడా పెరికేస్తాడండి. అటువంటప్పుడు ఎందుకు మన చేతిలో అయినంత నలుగురికి సహాయం చేద్దాము. కాకపోతే గనా నాకున్న స్థాయిలో నేను చేయలేకపోతున్నాను. మీరేసే ప్రతి రూపాయికిను మీకు ఒక క్లారిటీ చేయిస్తానని కూడా నేను చెప్తున్నా. మీ యొక్క ఊరికే వస్తా, మీ ఊరికే వస్తా, మీ ఊర్లోనే ఒక మీటింగ్ పెడతా. ఒక అమ్మకి బాగలేకపోయినా కూడా, ఒక తమ్మునికి బాగలేకపోయినా కానీ, లేదంటే ఒక ప్రోగ్రాం పెట్టినా కానీ. ఇంకోటి ముఖ్యంగా తెలియపరుచుకుంటున్నా, రేపు దినము ఎవరన్నా కానీ ఒక కిరాణా కొట్టు పెట్టినా కానీ, ఒక బట్టల షాప్ పెట్టినా కానీ, లేదంటే ఏమన్నా గృహప్రవేశాలు ఏంటివన్నా ఉన్నా కానీ, అన్నా మల్లన్నా మా దగ్గరికి వచ్చి ఒక వీడియో కొట్టన్నా అట్లా అని చెప్తే కన్నా నేనే వచ్చి మీ యొక్క లొకేషన్లోకి వచ్చి నేను వీడియో తీస్తానండి. మరి మా ఫ్రెండ్ వారు ఇక్కడ ఒక షాప్ రూము ఓపెన్ చేస్తున్నారు, బట్టల షాప్ కానీ లేదా కిరాణా కొట్టు కానీ ఓపెన్ చేస్తున్నాడు. మరి ఇతని దగ్గరికి వచ్చి రీజనబుల్ రేట్లకు ఉంటాయి, మరి ఇటువంటి దగ్గరకు వచ్చి తక్కువ రేట్లకు దొరుకుతాయి అని చెప్తే కన్నా యూట్యూబ్ ఛానల్ అంటేనా ప్రపంచ లెవెల్లో viral అవుతా ఉంది మన ఛానల్. కాబట్టి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, మరి యూట్యూబ్ ఛానల్లో అన్నీ పోతా ఉన్నాయి కాబట్టి ప్రపంచ లెవెల్లో చూస్తారు. మనం పెట్టే ప్రతి వీడియోలను ప్రతి ఒక్కరూ చూస్తుంటారు. కాకపోతే కన్నా నేను ఏమైతే చెప్తానో మీరు అదే విధంగా కూడా రీజనబుల్ రేట్లకు కానీ ఇస్తే కన్నా, మరి ఎక్కడన్నా కానీ మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే అన్నా మల్లెన్నా మీరు వచ్చి ఈరోజు షాప్ ఓపెనింగ్ ఉంది మీరు రావాలన్నా అంటే కన్నా ఎంత దూరమన్నా కానీ 100 కిలోమీటర్లు కానీ 200 కానీ 500 కానీ 1000 కిలోమీటర్లు అయినా కూడా వస్తానని కూడా హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఎక్కడైనా కానీ మరి అక్క చెల్లెమ్మలకు కానీ మరి అన్నదమ్ములకు కానీ మళ్ళీ తల్లిదండ్రులకి ఎక్కడన్నా హెల్త్ ప్రాబ్లం ఉండి ఒక హాస్పిటల్ ప్రాబ్లం కానీ ఒక గుడి టెంపుల్ ఎక్కడన్నా కడుతున్నా కానీ మరి అన్న ఈ విధంగా ఉందంటే కన్నా నా వంతు నేను దగ్గరికే వచ్చి లైవ్లోకి వచ్చి నేనే సహాయం కూడా చేయించిస్తానని కూడా మరి హామీ ఇస్తున్నా. ఈరోజు 25వ తారీఖు 3వ నెల 2025న సాయంత్రము 6-7 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీసి ఇది చేస్తున్నాను. మీరందరూ అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు క్లారిటీగా గుర్తుపెట్టుకొని ఈ ఒక్క నెంబరు ఫోన్పే నెంబర్ పైన వచ్చే నెంబరు ఫోన్పే నెంబరు కాకపోతే మీరేసే ప్రతి రూపాయికిను నేనంతూ ఒక క్లారిటీ చూపించి మరి అది భగవంతుని కార్యక్రమాలకి ఉపయోగించేట్టుగా మీకేమన్నా ఇటువంటివి ఏమన్నా ఉన్నా కూడా చేయిస్తానని కూడా హామీ ఇస్తూ మరి ఈ యొక్క వీడియో చూసిన తక్షణమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ ఒక్క నెంబర్కి వేయాలనేసి కూడా కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.